నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే పాలమూరు పార్లమెంట్ సెగ్మెంట్లో బిగ్ ఫైట్ నడుస్తుంది. ఈ లోక్సభ స్థానంలో త్రిముఖ పోటీ నెలకొంది. గత ఎన్నికల్లో తలపడిన ప్రత్యర్థులే మరోసారి పోటీ పట్టుండడంతో మహబూబ్ నగర్ రాజకీయాలు హాట్ హాట్గా మారిపోయాయి. Congress నుంచి వంశీచంద్ రెడ్డి, బీజేపీ నుంచి డీకే అరుణ, BRS నుంచి సిట్టింగ్ ఎంపీ మన్నెం శ్రీనివాసరెడ్డి పోటీ చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఈ ముగ్గురు మధ్య హోరాహోరీ పోరు సాగగా BRS అభ్యర్థి విజయం సాధించారు. ఈసారి పాలమూరును గెలుచుకునేది ఎవరనేది సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి అధికారం దక్కించుకున్న ఊపుతో Congress, బలమైన ఓటు బ్యాంకు పైన ఆశలతో BRS, ప్రధాని చరిష్మాని నమ్ముకున్న బీజేపీ కథన రంగంలోకి దూకాయి. ట్రయాంగిల్ ఫైట్లో గెలిచి నిలిచేదెవరు, పాలమూరులో జెండా ఎగరవేసేది ఎవరు, ప్రజలు ఎవరికి పట్టం కడతారనేది హాట్ టాపిక్ గా మారింది. పాలమూరు నుంచి గెలిచిన వారిలో చాలా మంది కేంద్ర రాజకీయాల్లో చక్రం తిప్పారు. అందుకే ఆ నియోజకవర్గంలో పాగా వేయాలని ప్రధాన పార్టీలు ప్లాన్ చేస్తున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చెందిన కొడంగల్ నియోజకవర్గం మహబూబ్ నగర్ పరిధిలోకే వస్తుంది. ఇక మాజీ ముఖ్యమంత్రి BRS అధినేత KCR కూడా గతంలో మహబూబ్ నగర్ నుంచి ప్రాతినిధ్యం వహించారు. కేంద్ర మాజీ మంత్రులు జైపాల్ రెడ్డి, మల్లికార్జున్ మహబూబ్ నగర్ ఎంపీలుగా గెలిచిన వారే. ఇక BRS పార్లమెంటరీ పార్టీ లీడర్గా పనిచేసిన జితేందర్ రెడ్డి కూడా మహబూబ్ నగర్ మాజీ ఎంపీయే. ఇలా ఇక్కడ నుంచి ఎన్నికైన నేతలు జాతీయ స్థాయిలో పేరు తెచ్చుకోవడంతో ప్రధాన పార్టీలు ఈ స్థానాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. మహబూబ్ నగర్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. షాద్ నగర్, మక్తల్, కొడంగల్, మహబూబ్ నగర్, నారాయణపేట, జడ్చర్ల, దేవరకద్ర నియోజకవర్గాలు ఈ పార్లమెంట్ పరిధిలోకి వస్తాయి. మొత్తం పదహారు లక్షల డెబ్బై ఐదు వేల ఓట్లు ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి ఇప్పటి వరకు పదిహేను సార్లు ఎన్నికలు జరగ్గా Congress పార్టీ ఎక్కువ సార్లు విజయం సాధించింది. గత మూడు సార్లు BRS పార్టీయే గెలుస్తూ వస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ ప్రాంతాన్ని Congress కసిగా తీసుకోగా పట్టు నిలుపుకోవాలని BRS, పాగా వేయాలని బీజేపీ వ్యూహరచన చేస్తున్నాయి. మహబూబ్ నగర్లో గెలుపు ముఖ్యమంత్రికి వ్యక్తిగతంగా కూడా చాలా ముఖ్యం. అసెంబ్లీ ఎన్నికల్లో మహబూబ్ నగర్ పరిధిలోని ఏడు అసెంబ్లీ స్థానాల్లో Congress క్లీన్ స్వీప్ చేసింది. సుమారు లక్ష ఓట్ల ఆధిక్యం సంపాదించింది. అయితే ఇప్పుడు రెండు లక్షల ఓట్లు మెజార్టీయే టార్గెట్గా పావులు కదుపుతోంది. పాలమూరులో బీజేపీ ప్రభావం పెద్దగా లేకపోయినా వ్యక్తిగత ఇమేజ్తోనే డీకే అరుణ గట్టి పోటీ ఇస్తున్నారు. పార్టీ నుంచి మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి వెళ్లిపోయినా నియోజకవర్గంలో ఉన్న విస్తృత పరిచయాలు, కుటుంబ రాజకీయ నేపథ్యంతో Congress తో ఢీ అంటే ఢీ అనే స్థాయిలో పోరాటానికి సిద్ధమవుతున్నారు. గత ఎన్నికల్లో ఓడిపోయిన వంశీచంద్ర రెడ్డి ఈసారి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి జూపల్లి, ఎమ్మెల్యే దన్నుతో లోక్సభ ఎన్నికల్లో Congress జెండా ఎగరవేస్తానని ధీమాగా ఉన్నారు. ఇక BRS తరపున మరోసారి పోటీ చేస్తున్న సిట్టింగ్ ఎంపీ మన్నెం శ్రీనివాసరెడ్డి ప్రస్తుతం ఒంటరి పోరాటం చేస్తున్నారు. ప్రచారానికి మాజీ ఎమ్మెల్యేలు, పార్టీ నేతలు ముఖం చాటేస్తున్నారు. గత KCR పాలనలో చేసిన పనులే చెప్పుకుని ఓట్లు అడుగుతున్నారు మన్నే. మొత్తంగా పాలమూరులో గత మూడు పర్యాయాలు తిరుగులేని విజయాలు నమోదు చేసిన BRS కు Congress, బీజేపీలు షాక్ ఇవ్వాలని భావిస్తున్నాయి. ఈసారి ఫలితాలు తారుమారయ్యే ఛాన్స్ ఉందంటున్నారు విశ్లేషకులు. Congress కు విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.